గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. వెంకటేశ్వర పాదారవిందామృతరసాయనం పిబన్మత్తమనోభృంగం హనుమంతం గురుం భజే. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. శ్రీ భూమానంద హనుమంతర్జదేశికేంద్ర ప్రభువర్యులచే విరచితమైన భూమానంద వాక్యత్రయమను గ్రంథములోని పరతత్వ ప్రకాశక కందార్థ ధర్వులలో పంతొమ్మిదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, శంకలు దేరెను వినుమది అంకెలలో ఒంటు ఒకటి ఆత్మనబడును, రంకుల బొంకుల జగమిది వంకలు లేనట్టి అచలం వాసిగా గనుడి, పైసున్నేడి వైకుంఠమనుడి, దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపాచేత శాశ్వత పదవిలో శబ్దించకుండుడి వాసిగా గనుడి, పైసున్నేడి వైకుంఠమనుడి అని అంటున్నాడు. పైకందార్థములో ఓంకారమే పలుకు పలుకున్నదే ఓంకార స్వరూపము. ఆ ఓంకార స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది ఆత్మస్వరూపము. ఆ ఆత్మకు వలపల సున్న ఇడిన ఇదంతా జీవేశ్వర జగత్తుగా పరిణామము చెందింది అని చెప్పినాడు అక్కడ. ఒంటుకు వలపల సురచిర వలపల సున్న ఇడిన ఎరుక గురుతుగా యుండి అని చెప్పినాడు కదా. సురచిర వలపల సున్న అనేటువంటిది, ఆ ఒంటు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ మనకు ఆ అంకెలలో ఒకటి ఆత్మ అని ఇక్కడ ఈ కందార్థములో మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి శంకలు తీరను వినుమది. శంకలు అనేటువంటిది ఏదైతే ఉన్నదో శంక లేనటువంటి వాడే శంకరుడు. కాబట్టి మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే వికారరహితో ఈశ్వర. కాబట్టి వికారములు లేనటువంటిది అది ఈశ్వర స్వరూప ఈశ్వర స్వరూపమైనటువంటిది, అది పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి అలాంటి దానిని తెలుసుకున్నటువంటి వారలే ఇక్కడ సంశయ నివృత్తి కలిగినటువంటి వారలే ఇక్కడ సాంప్రదాయక నిజ శిష్యులు. కాబట్టి గురుమూర్తి అనుగ్రహముతో ఏ శంక లేనటువంటి వారలే శంకరుడు, శంకరులు, వాళ్ళే అచల ఋషి సాంప్రదాయకులు అని ఇక్కడ మనకు తెలుసుకోవాలి. వారలే ఈ అంకెలలో ఒంటు ఒకటి ఆత్మనబడును. కాబట్టి అంకెలలో ఆ ఒకటి అనేటువంటిదే ఆత్మ. కాబట్టి ఆ ఆత్మన ఆకాశం భూత ఆకాశాద్వాయువో వాయువోరగ్ని అని మనకు ఈ సృష్టి విధానం అంతా ఎక్కడ జరిగింది అంటే ఆ ఒకటి అనే ఆత్మ ఉండడం వలనే ఆత్మ యందే ఇదంతా జీవేశ్వర జగత్ అంతా కూడా, ఈ జీవేశ్వర జగత్ అనేటువంటి సృష్టి అంతా కూడా ఈ రంకుల బొంకుల జగం అనేటువంటిది ఏర్పడింది. కాబట్టి పరిపూర్ణములో ఏర్పడిందా ఇదంతా అంటే కాదు. దేని యందు ఈ నేను అనేటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో, ఆత్మ అని దేన్నైతే బ్రహ్మమని చెప్తున్నారో, వేదాంతములో బ్రహ్మమని దేన్ని అన్నారో ఆ బ్రహ్మము యందే ఈ యొక్క జీవేశ్వర సృష్టి అంతా కూడా జరిగింది. కాబట్టి అది ఎందుకొరకు ఎరకొక్కటి ఉండనేము, ఎరక ఎరక ఒకటి ఉండనేము ఎరకే ఈ విశ్వమంతా ఏర్పడదాల్చును అని చెప్పి మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు అన్నారు. కాబట్టి ఆ ఎరక అనేటువంటి ఆ బ్రహ్మము యందే ఈ జీవేశ్వర జగత్తంతా ఏర్పడింది. ఇది రంకుల బొంకుల జగం ఇది. కాబట్టి ఈ జగములో ఎవరున్నారు అంటే మళ్ళా నేనే ఉన్నాను. కాబట్టి ఈ నేను ఈ రంకుల బొంకుల వానితో సహజం సాహసం చేసినట్లయితే రంకులంతో సావాసం చేస్తే ఏమంటారు అంటే రంకులోడు అని అంటారు. బొంకులోనితో సావాసం చేస్తే వీడన్ని బొంకుల మాటలు, వీడన్ని అబద్ధాలు ఆడుతా అంటాడు, కాబట్టి వీడు బొంకులోడు అని అంటారు. కాబట్టి అలాంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరక అనేటువంటిది అల్లరిది. కాబట్టి అల్లరి దాంతో మనం సావాసం చేసినట్లయితే మనము కూడా అల్లరి పిల్లలం అవుతాము. కాబట్టి ఈ అల్లరి మాన్పించడానికి ఏం చేస్తారు మన పెద్దలు అంటే, తల్లిదండ్రుల యందు మనము చిన్నప్పుడు స్కూల్కి పోయేటప్పుడు ఎన్నో అల్లర్లు చేస్తాము కదా, ఈ అల్లర్లు మాన్పించడానికి స్కూల్లో తీసుకుపోయి మనం ఇచ్చినప్పుడు ఆ స్కూల్ టీచర్ వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటాము. కాబట్టి మళ్ళీ ఇంటికి వస్తే మళ్ళీ అల్లర్లు చేస్తాము. కాబట్టి మరి ఆ విధముగా ఇక్కడ ఈ తల్లి అనేటువంటిది ప్రకృతి, తండ్రి అనేటువంటి వాడు పురుషుడు అనేటువంటి ఆత్మ. మరి దీనికి అతీతమైనటువంటి వారలే ఆశ అశరీరులైనటువంటి అచల ఋషుల చెంత ఈ అల్లరి అనేటువంటిది మానిపోతుంది, మాన్పబడుతుంది. ఎరక లేక చేసుకునేటువంటి యొక్క మరి ఎవరి దగ్గర అంటే ఈ అచల అచల ఋషుల చెంతనే ఈ అల్లరి అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి ఈ అల్లరి దాంతో సావాసం చేస్తే ఈ అల్లరోడు అని అన్నట్లుగా ఈ అల్లరి అనేటువంటిది ఎరకతో సావాసం చేసే చేసినంత వరకు ఈ జనన మరణములనేటువంటి వ్యాధి నిన్ను విడిచిపెట్టదు. ఈ వా ఈ వ్యాధి నీకు సంపూర్ణముగా నిర్మూలము కావాలంటే అచల ఋషుల యొక్క అనుగ్రహముతో నీవు ఆ యొక్క మరి ఆత్మాతీతం కేవలాత్మ, ఆ ఆత్మాతీతమైనటువంటి ఆ కేవలాత్మని నీవు దర్శించినప్పుడు ఈ యొక్క ఈ జనన మరణములు అనేటువంటి వ్యాధి నిర్మూలముగా నివారింపబడుతుంది. కాబట్టి శంకలు దీరెను వినుమది అంకెలలో ఒంటు ఒకటి ఆత్మనబడును, రంకుల బొంకుల జగమది వంకలు లేనట్టి అచలము వాసుగ వినుడి వాసుగ గనుడి పైసున్నుడి వైకుంఠమనుడి అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ లాంటి ఆ వంకలు లేనటువంటిది అది ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో, సృష్టికి మూలాధారమైనటువంటి ఏ జగదధిష్టానమైనటువంటి బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మము యందే ఈ జీవేశ్వర జగత్తంతా అనేటువంటి రంకుల బొంకుల జగమనేటువంటిదంతా తోయబడుతుంది. కాబట్టి దానికి మూలము ఎప్పుడైతే నీవు లే దాని మూలము లేదని ఎప్పుడైతే నీవు తెలుసుకుంటున్నావో గురుమూర్తి అనుగ్రహం వలన, అప్పుడు నీకు ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి లేకపోతుంది. కాబట్టి గురుముఖత మరి దానికి దానికి ఆత్మకు బ్రహ్మమునకు అతీతమైనటువంటిదే అది పరబ్రహ్మము. కాబట్టి అది నిజ కేవలాత్మ. కాబట్టి ఆత్మాతీతం కేవలాత్మ అని చెప్పినారు. కాబట్టి పరిపూర్ణ పరబ్రహ్మము అది, ఎందుకంటే పరంగా ఉన్నటువంటిది, శ్రేష్టమైనటువంటిది, అది పరిపూర్ణ పరబ్రహ్మము. కాబట్టి ఆ పరబ్రహ్మమునటువంటిది ఆత్మాతీతమైనటువంటి దాన్ని నీవు దర్శించినప్పుడు నీకు మూలము లేదని తెలియబడుతుంది. అప్పుడే మరి నీ యొక్క రంకుల బొంకుల అల్లరి దాని యొక్క సావాసము విడిపోతుంది. కాబట్టి అతీతమైనటువంటి ఆత్మకు అతీతమైనటువంటి పై సున్నని పై సున్న అనేటువంటి దాపల సున్న అనేటువంటి పరిపూర్ణమును దర్శించి నీవు వా మరి వాసిగా వైకుంఠమనుడి అని అంటున్నాడు ఇక్కడ. దాపల మరి ఇక్కడ పై సున్నుడి వైకుంఠమనుడి. కాబట్టి ఏ వైకుంఠమైతే దర్శిస్తే మోక్షం అని చెప్పినారో వేదాంతం లోపట, పురాణాల లోపట, వాళ్ళు చెప్పేదంతా కూడా మరి ఈ నశించేటువంటి వైకుంఠము. అందుకొరకే మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే ఇదే మాట చెప్పినాడు ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు, పై సొన్నిడి వైకుంఠమనుడి.
అని అంటున్నాడు కదా. ఆ పై సున్నా అనేటువంటిది దాపల సున్నా అనేటువంటిది పైన చెప్పినాడు కదా పై కందార్థంలో. ఆ పై సున్నటువంటి పరిపూర్ణమును ఎప్పుడైతే నీవు ఆ గురుముఖత దాన్ని తెలుసుకుంటున్నావో అప్పుడే వైకుంఠము నీకు నిజమైనటువంటి మోక్షము లభిస్తుంది. నిజమైన మోక్షం అంటే ఇక్కడ వైకుంఠం అంటే జన్మరాహిత్యము. జన్మరాహిత్యం అంటే నీవు లేనటువంటి వైకుంఠం, అది నేను లేనటువంటిది అది వైకుంఠము. కాబట్టి నేను ఉండేటువంటిదంతా కూడా ఈ వైకుంఠం అని చెప్పేటువంటిది ఏవైతే వైకుంఠం అని చెప్పినారో ఇక్కడ, మరి ఇక్కడ పురాణాలు వేదాంతాల్లో ఏం చెప్పినారు అంటే ఈ బ్రహ్మ ఉండేటువంటిది బ్రహ్మలోకం అనేటువంటిది, ఈ భూలోకం అనేటువంటి దానికి భూలోకనాథుడైనటువంటి బ్రహ్మ సృష్టికర్త. కాబట్టి ఈ సృష్టికర్త ఎవరిక్కడ అంటే ఈ పృథ్వీతత్వభూతమైనటువంటి బ్రహ్మము బ్రహ్మ. కాబట్టి ఈ బ్రహ్మ మరి బ్రహ్మ బ్రహ్మ ప్రళయంలో ఈ పృథ్వీ ఉంటుందా అంటే ఇది లయమవుతుంది. ఎప్పుడైతే పృథ్వీ లయమవుతుందో పృథ్వీ మీద ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవోపాధులన్నీ కూడా ఆధారభూతమైనటువంటి పృథ్వీ లయన లయమైనప్పుడు ఇవి ఉంటాయంటే ఉండవు. కాబట్టి పృథ్వీ అనేటువంటిది దేని నుండి వచ్చింది అంటే జలము నుండి వచ్చింది. కాబట్టి ఆ జలం అనేటువంటిదే మరి ఇక్కడ వైకుంఠం అనేటువంటి నివాసము, శ్రీ మహావిష్ణువు ఉండేటువంటి నివాసమే వైకుంఠం అని చెప్పినారు కదా వేదములో పురాణాలలో. మరి ఆ వైకుంఠము కూడా ఉంటుందా అగ్ని ప్రళయం లోపట అంటే అగ్ని ప్రళయము లోపట ఈ యొక్క జలం అనేటువంటిది లయమైపోతుంది. అప్పుడు మరి విష్ణు ఉంటాడా అంటే ఉండడు. జలం ఉంటుందా? ఉండదు. వైకుంఠం ఉంటుందా? ఉండడు, ఉండది. మరి అగ్నితత్వము అనేటువంటిది ఏదైతే వాయుతత్వం లోపల అగ్ని లయమైపోతుంది. అగ్ని లయమైనప్పుడు మరి ఈ యొక్క రుద్రుడు అనేటువంటి వాడు ఉంటాడా? ఈశ్వరుడు అంటే కైలాసం అనేటువంటిది ఉంటుందా అంటే ఉండడు, ఉండడు. అన్నప్పుడు సృష్టికర్తలు ముగ్గురు కూడా లయమైపోయినారు అన్నప్పుడు ఏది ఉంటుంది మరి ఇక్కడ అంటే ఆ యొక్క ఆకాశతత్వం అనేటువంటిది ఉంటుంది. ఆకాశం అనేటువంటి సదాశివుడు అనేటువంటి వాడు ఆకాశం లయమైనప్పుడు మరి ఈశ్వరుడు ఉంటాడా? వాయుతత్వం అనేటువంటిది అంటే అది కూడా లయమవుతుంది. అన్నప్పుడు ఎప్పుడైతే లయమవుతుందో ఏ ప్రాణి కూడా ఉండటానికి చోటు లేదు. ఆకాశంలో ఉన్నటువంటి సూర్యమండలము, చంద్రమండలము, అగ్నిమండలము, నక్షత్ర మండలాల్లో కూడా కూడా జీవ జీవ ఉపాధులు ఉన్నాయని చెప్తున్నారు కదా, అక్కడ కూడా ప్రాణి ఉండటానికి వీలు లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆకాశ ప్రళయంలో వాయువు లయమైపోయిందో మరి ఆకాశం అనేటువంటిది మరి ఆత్మ కదా. ఆ ఆత్మ అనేటువంటిది ఎప్పుడైతే పరిపూర్ణ ప్రబోధయందు ఇది లేకపోతుందో మరి మరి ఆకాశం అనేది ఆత్మ అనేటువంటిది కూడా ఎప్పుడు లేకపోతుందో సృష్టి అనేటువంటిది కూడా లేదు. కాబట్టి జీవేశ్వర జగత్ అనేటువంటిది ఏ శాశ్వతము కానటువంటిది, ఏ నశించిపోయేటువంటిది, ఏ వైకుంఠము, ఏ కైలాసము, ఏ బ్రహ్మలోకము, ఏ లోకాలని చెప్పినారో ఆ లోకాలన్నీ కూడా నశించేటియే. కాబట్టి ఇక్కడ భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు దర్శింపజేసేటువంటి వైకుంఠము అది కుంఠితముగానటువంటి వైకుంఠము, నశించినటువంటి వైకుంఠము, అది శాశ్వత వైకుంఠము, కల్పనారహితమైనటువంటిది కైలాసము.
కాబట్టి అది కల్పన లేనటువంటిది కైలాసము అని చెప్పి మనకు దీక్షితుల వారు చెప్పినాడు. కాబట్టి అదే మాటని ఇక్కడ మనకు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు మరి పైసున్నిడి వైకుంఠమనుడి ఆ పరిపూర్ణ పరభైరుని ఎప్పుడు గురుముఖత నీవు దర్శించినావో అప్పుడే నీవు లేకపోతున్నావు. ఎప్పుడైతే నీవు లేకపోతున్నావో, నీతో నీవు ఎప్పుడైతే లేవో ఈ జనన మరణములు అనేటువంటి వ్యాధి నివారణ అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి పైసున్నిడి వైకుంఠమనుడి దేశికు శ్రీ వెంకటేశ్వరు కృపచేత శాశ్వత పదవిలో శబ్దించకుండుడి. దేశికుడు శ్రీ వెంకటేశ్వర అవధూత స్వామి కృపచేత ఆ శాశ్వతమైనటువంటి వైకుంఠమును నేను దర్శించినాను, ఆ పదవిలో నేను శబ్దము శబ్దించకున్నాను. కాబట్టి ఎలాంటి శాశ్వతమైనటువంటి ఆ పరమ పదవిలో మీరు కూడా నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, ఆ శుద్ధమైనటువంటి జ్ఞాన శరీరం అనేటువంటిది ఎప్పుడైతే మీరు లేఖ చేసుకుంటున్నారో, గుర్తెరిగే శరీరము దీనికి మూలము లేదు అని ఎప్పుడైతే గురువాక్యము ద్వారా షోడశిని నీవు నిర్ధారణ చేసుకొని గురువాక్యమును ఈ మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎప్పుడైతే నీవు నిర్ధారణ చేసుకున్నావో గురుముఖత అక్కడనే గురు సూచన అయి ఉన్నది. అదే స్వతసిద్ధమైనటువంటిది వైకుంఠము పరిపూర్ణ పరభయలు. కాబట్టి దానిలో నీకు దాన్ని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటున్నావో తెలిసిన తెలివిని గురుము గురు పాదములకు నీవు అర్పించినట్లయితే నీకు ఇగ జనన మరణములు అనేటువంటి బాధ నీకు లేదు. అది సంపూర్ణముగా నీకు నివారణ అవుతుంది, నిర్మూలమవుతుంది. ఈ మందు అనేటువంటిది అచల మంత్రం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే గురు సూచన అనేటువంటి దానిలో నీవు నే వెంకటేశ్వర కృపచేత నేను ఆ యొక్క శాశ్వతమైన పదవిలో జనన మరణములు అనేటువంటివి లేక చేసుకొని నిశ్చల స్థితిలో ఉంటున్నాను. మీరు కూడా అలాంటి స్థితి మీకు కలగజేయాలని గురుమూర్తి మనందరినీ కూడా ఆశీర్వదించి భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు అలాంటి వైకుంఠమైనటువంటి శాశ్వత పదవిలో నీవు లేనే లేవు నాయన. కాబట్టి నువ్వు ఎప్పుడైతే లేకపోయినావో నీకు జనన మరణములు అనేటువంటి భ్రాంతి నిన్ను అంటుకోదు అని మనల్ని ఆశీర్వదించి ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.